Hi friends, welcome back to our channel PSR. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం మహారాష్ట్రలోని సోలాపూర్ మార్కెట్లో ఈరోజు కందుల ధరలు ఎంత పడుతున్నాయి, స్టాక్ ఎంత వచ్చింది, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు డేటు 10వ తారీఖు 1వ నెల 2026వ సంవత్సరం. ఇంక ఇక్కడ సోలాపూర్ మార్కెట్కి మొత్తం ఈరోజు 60 నుంచి 65 వెహికల్స్ అయితే వచ్చాయి. 60 to 65 vehicles అయితే రావటం జరిగింది సోలాపూర్ మార్కెట్కి. ఇంకొక కింటా కందులు వచ్చేసి పింక్ వెరైటీ 6,700 రూపాయల నుంచి 7,450 రూపాయలు, 6700 to 7450 రూపీస్కి అయితే కొనుగోలు చేశారు ఒక కింటా కందులు సోలాపూర్ మార్కెట్లో. అలాగే మారుతి వెరైటీకి వచ్చేసి 6,300 నుంచి 6,750 రూపాయలు, 6300 to 6750 rupees ఒక కింటా కందులు. తర్వాత ఓల్డ్ వచ్చేసి పింక్ వెరైటీ 6,800, GRG 6,900 top ధర. Thank.